దేవుడు యేసు నామము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి కరెక్ట్ గా కనిపిస్తుందా అమ్మా కెమెరా?
బాగానే కనిపిస్తుంది అమ్మగారు.
బానే కనిపిస్తుందా?
నాకు కనిపిస్తుందండి.
ఓకే. ఈ వాక్య భాగం మనం చదువుకున్నటువంటి వాక్యం చూసినట్లయితే మన ఏంటంటే ఈరోజు శ్రమ నుండి సమృద్ధిలోనికి మనల్ని నడిపించేటటువంటి దేవుడు. అవును, శ్రమలు మన జీవితంలో మరి శ్రమలు వచ్చినప్పుడు సమృద్ధిని మనం చూస్తాం. సమృద్ధిని దేవుడు ఇస్తాడు, దాని తర్వాత సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే శ్రమలు ఎందుకు వస్తాయి అసలు అంటే, ఆశీర్వాదానికి ముందు మనల్ని దేవుడు ఆశీర్వదించడానికి ముందుగా అగ్ని వంటి శ్రమలను అనుమతిస్తాడు దేవుడు. ఇది మాత్రం వాస్తవం దేవుని బిడ్డలారా. మరి ఇజ్రాయెల్ ప్రజలు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా నరులు మా నెత్తి మీద ఎక్కినట్టు చేసి మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు.
అంటే నరులు వారి నెత్తి మీద ఎక్కినట్టుగా. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా, పనికిరాని వాళ్ళు కూడా మనకంటే భక్తిహీనులు, మనకంటే అన్నిట్లో తక్కువ ఉన్న వాళ్ళు కూడా మన నెత్తి మీద ఎక్కేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితులు కూడా మన జీవితంలో సంభవిస్తాయి దేవుని బిడ్డలారా. మరి ఇజ్రాయెల్ ప్రజలు కూడా బానిసలుగా వాళ్ళు బందీ గృహంలో ఉన్నప్పుడు, ఐగుప్తులో ఉన్నప్పుడు మరి ఎన్నో కష్టాలు పడ్డారు. మరి చేతి కింద ఉండి ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మరి ఆశీర్వాదానికి ముందుగా వారికి వచ్చినటువంటి అగ్ని వంటి శ్రమలు అవి. మన జీవితంలో కూడా ఆశీర్వదించబడడానికి ముందుగా ప్రభు మన జీవితంలో అగ్ని వంటి శ్రమలంట, మామూలు శ్రమలు కూడా కాదు. అందుకనే వాళ్ళు అక్కడ అన్నారు కదా, వాళ్ళు అన్న మాట ఏంటంటే నిప్పులలోను నీళ్లలోను పడితిమి అన్న. నిప్పులు శ్రమకు సాదృశ్యం. నిప్పు నిప్పులు దేనికి సాదృశ్యం అంటే శ్రమకు సాదృశ్యం. మరి నిప్పులో లోను పడ్డామంటే అర్థం ఏంటంటే, నిప్పుల్లో పడితే హాయిగా ఉంటుందా మనకి? ఉండదు కదా, మంటలు వస్తుంటాయి. కొంత చిన్న నిప్పు రవ్వ తగిలితేనే మనకు గాయం అవుతుంది, బొగ్గలు వస్తాయి. అదే విధంగా నిప్పు వంటి శ్రమలు, అగ్ని వంటి శ్రమలు. అందుకే వాళ్ళు అన్నారు నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి అని. నిప్పులోను అంటే శ్రమలలో పడ్డాం. షద్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు మరి వాళ్ళు దేవుడు వారిని రక్షించే ముందు, వారిని టెస్ట్ చేసే ముందు, పరీక్షించే ముందు వారిని అగ్నిలో పడవేశారు. ఎప్పుడైతే ప్రభు కోసం నిలబడాలి, దేవుడి కోసము ఉండాలి అని వాళ్ళు ఖచ్చితంగా ప్రభు కోసం నిలబడాలని అనుకున్నారు, అగ్నిగుండం ఏడింతలైంది. ఏడింతలు ఇంకా మంట ఎక్కువ చేశారు రాజుగారు. అయినప్పటికీ వారి జీవితంలో ప్రభు కొరకే నిలబడ్డారు. మరి వారి మధ్యలోకి దేవుడు దిగి వచ్చినాడు, వారి సమస్యలోకి దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఒక్క వెంట్రుక కూడా కాలకుండా ప్రభు వారిని బయటికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం.
నీ జీవితంలో శ్రమ ఎప్పుడైతే ఎటాక్ అవుతుందో, శ్రమ ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తుందో వెంటనే నిందలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకా శ్రమ పడుతూ ఉండడం ఒక భాగం అయితే, లోకస్తుల యొక్క నిందలు చూసినప్పుడు మన గుండె తరుక్కుపోతుంది దేవుని బిడ్డ. వాళ్ళు ఆ నిందలు కూడా పడ్డారు. నిప్పులలోనూ నీళ్లలో, నిప్పు శ్రమకు సాదృశ్యము, నింద నీళ్లకు సాదృశ్యము. నింద నింద కూడా వాళ్ళు మరి పడ్డారు దేవుని బిడ్డలారా. ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు. నింద అనేది మనిషి భరించాల్సి ఉంటుంది కొన్నిసార్లు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో వస్తా ఉంటాయి దేవుని బిడ్డలారా. శ్రమలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా నిందలు రావడం ఖాయం. అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరి నుంచి వస్తాయి అనుకోని నిందలు, మనం ఊహించినటువంటి విషయాలు మన మీద అనేకులు చెప్పుకుంటా ఉంటారు. అందుకనే దావీదు కీర్తనలో ఒక మాట రాశాడు చూడండి, నలభై రెండో కీర్తన పదో వచ్చు. కీర్తన నలభై రెండు పది చదవండి.
నీ దేవుడు ఏమాయని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూతల చేత నా ఎముకలు విరుచుచున్నారు.
ఆ ఆ ఆ నీ దేవుడు ఏమాయను అని నా శత్రువులు అడుగుతున్నారు. ఏమైండు మీ దేవుడు అని అడుగుతున్నారండి. చూడండి, ఎముకలు విరిచేటటువంటి పరిస్థితి వాళ్ళది, ఎముకలు విరిగిపోయినటువంటి పరిస్థితి దేవుని బిడ్డలారా. చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. మీ దేవుడు ఏమాయను మన జీవితంలో కూడా అడుగుతారు. చర్చికి వెళ్తారు కదా, ఉపవాసం ఉంటారు కదా, ప్రార్థన చేస్తున్నారు కదా, మీరు యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్తున్నారు కదా, మరి మీకెందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, మీకెందుకు ఈ బాధలు వస్తున్నాయని మన మీద నింద మోపేవాళ్ళు, మన ముఖం పట్టుకొని కూడా అడిగేవాళ్ళు, మన వెనకాల కూడా ఎన్నో అపహాస్యము చేసేవాళ్ళు మరి ఎంతో మంది ఉంటారు దేవుని బిడ్డలారా. దావీదు అంటారు ఆహా అని పలికే వాళ్ళు ఎంతో మంది ఉన్నారని. అంటే విన్నాడు ఆయన, వాళ్ళు పలుకుతున్న మాటలన్నీ విన్నారు కాబట్టి, ఆ నిందలన్నీ మోసాడు కాబట్టి నిందకు ప్రతిగా ఘనతనిచ్చేటటువంటి దేవుడు నీ దేవుడు దేవుని బిడ్డ. ఈ రోజు నువ్వు నిందలు అనుభవిస్తున్నావేమో, శ్రమలు అనుభవిస్తున్నావేమో, మరి ఎంతో మంది ఎన్నో రకాలుగా మన గురించి మాట్లాడుకుంటా ఉండొచ్చు, కానీ నీ దేవుడు మాత్రము నిందకు ప్రతిగా ఘనతనిచ్చేటటువంటి దేవుడు నీ దేవుడు దేవుని బిడ్డలారా. ఎన్నో నిందలు, ఎన్నో శ్రమలు అనుభవించినా కూడా చూడండి, యోసేపుకు వచ్చిన నింద అతి భయంకరమైన నింద, అతి భయంకరమైనటువంటిది వ్యభిచారి అనేటటువంటి నింద. చేయని నేరానికి పోతీఫర్ భార్య తన మీద నింద మోపింది. కానీ దేవుడు ఘనత ఇచ్చాడండి, ప్రధానమంత్రిని చేశాడు. ఏ జైల్లోనైతే వేశారో అదో జైలు నుంచి నేరుగా ప్రధానమంత్రి చేశాడు దేవుడు. అంటే గొప్ప దేవుడు. నీ నింద నువ్వు ఏ ఏ నేరము ఏ పాపము నువ్వు ఒకవేళ చేయకపోతే, నీ మీద నిందలు వేస్తే తప్పకుండా ఆ నిందకు ప్రతిగా మరి దేవుడు ఘనతనిచ్చేటటువంటి దేవుడు మన దేవుడు. దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు యేసుక్రీస్తు. అందుకనే మరి రెండోది ఏంటంటే నిందకు సాదృశ్యం.
తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
ఆ చూడండి, ప్రవక్తల శిష్యులలో ఒక పోయిన ఈ స్టోరీ మనకు తెలుసు. నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ప్రవక్తలో ఒక భార్య వచ్చి దైవ సేవకుడితో చెప్తుంది, అయ్యా చనిపోయినాడు కదా నా పెనిమిటి, మరి చనిపోయినాడు, ఎంత భక్తి గలవాడో మీకు తెలుసు, దేవుని కోసం ఎలా ప్రయాసపడ్డాడో మీకు తెలుసు, కానీ అతడు ఇప్పుడు అప్పులు చేసి చనిపోయినాడు, అప్పుల వాళ్ళు నా ఇద్దరు కుమారులను పట్టుకుపోవడానికి వచ్చారని దైవ సేవకుని ఆశ్రయించింది దేవుని బిడ్డ. ఆమె జీవితంలో మరి అప్పులు ఒక భాగం అయితే, భర్త చనిపోవడం ఒక భాగం అయితే, భర్త చనిపోయిన కొన్ని రోజులకే మళ్ళీ వెంటనే వాళ్ళు వచ్చి తన కుమారులను పట్టుకుపోతానని చెప్పడం అంటే లోకము ఎంత కసాయిదో మనం తెలుసుకోవచ్చు. దేవుని బిడ్డ, నీ స్థితిగతులు నీ పరిస్థితులు ఏమైనప్పటికీ మరి ఎవరు కూడా నిన్ను వదిలిపెట్టరు. ఏ అప్పు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మరి వాళ్ళు స్వార్థాన్నే చూసుకుంటారు. కానీ దేవుడు మాత్రము మరి ఆ సిచ్యువేషన్ ఎలాంటిదంటే భయంకరమైనటువంటిది, ఆమె దగ్గర ఏమీ లేనటువంటి సిచ్యువేషన్. కానీ దేవుడు మరి ఉన్న నూనెతో కార్యం చేశాడు. మనం అంతకంటే ముందు చదివితే ఉన్న నూనెతో కార్యం చేశాడు. ఆ నూనె నిండి పొంగి పొర్లిపోయి మరి ఆ పాత్రలన్నీ నిండిపోయినప్పుడు మరి ఆ నూనె అమ్ముకొని వాళ్ళు అప్పులు తీర్చుకొని వాళ్ళు బ్రతికే అంత నూనె వచ్చిందంటే చూడండి. అంటే శ్రమలో ఆయన ఏం చేశాడంటే సమృద్ధిని వారికి అనుగ్రహించాడు దేవుడు. నిజమే దేవుని బిడ్డ, శ్రమ ఎందుకు వస్తుంది? శ్రమ సమృద్ధిలోనికి ఎలా నడిపిస్తుంది అంటే ఆశీర్వాదానికి ముందుగా శ్రమ వస్తుంది. నువ్వేదైనా పోగొట్టుకున్నావు అంటే యోబును కూడా మనం గమనించినట్లయితే ఆశీర్వాదానికి మరి యోబు కారకుడుగా ఉన్నాడు, ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు శ్రమ తర్వాత. శ్రమకు ముందు కూడా చాలా ఆశీర్వదించబడ్డాడు. మళ్ళీ శ్రమ తర్వాత తన విశ్వాసాన్ని బట్టి రెండింతలు ఆశీర్వాదాన్ని మరి యోబు పొందుకున్నాడు దేవుని బిడ్డ. మరి ఆ రెండింతలు ఆశీర్వాదాన్ని ఇవ్వడానికే, తనను పరీక్షించడానికే ప్రభు తన జీవితంలో శ్రమలు అనుమతించాడు. మరి శ్రమలు అనుమతించాడని యోబుకు తెలియదు. ఇది ఇదంతా కూడా నా దేవుడు నాకు పరీక్ష పెట్టాడు, మరి నేను ఈ పరీక్షలో నెగ్గాలి అని ఏది తెలియకుండానే అది రహస్యంగా ఉన్నప్పుడే అతను తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. దేవుడు పెట్టిన పరీక్షని అతనికి తెలియదు, కానీ అయినప్పటికీ దృఢంగా నిలబడ్డాడు. అన్ని పోయినాయి, ఇంట్లో వాళ్ళు కూడా నిందించి, సాతాను తన భార్యలో కూడా దూరి దేవుణ్ణి దూషించి బయటికి రా అని చెప్పింది. అప్పుడు కూడా మరి కార్యం చేశాడండి, దేవు విశ్వాసంతో నిలబడ్డాడు. అందుకనే ఆశీర్వాదానికి ముందుగా అతనికి వచ్చిన శ్రమలైతే చాలా శ్రమలే, అగ్ని వంటి శ్రమలే వచ్చాయి, అగ్ని వంటి శ్రమలు. అందుకనే మరి కీర్తనకారుడు అన్నాడు, ఇశ్రాయేలు ప్రజలు నిప్పులలోనూ నీళ్లలోనూ పడితివి, అయినను మమ్మల్ని సమృద్ధి గల చోటికి నువ్వు నడిపించితివి. నిజమే దేవుని బిడ్డ, నిప్పులు శ్రమకు సాదృశ్యము. ఆశీర్వాదానికి ముందుగా శ్రమ వస్తుంది. రెండోది ఏంటంటే నింద, నిందకు ప్రతిగా దేవుడు నీకు ఘనతనిస్తాడు. మూడోది ఏంటంటే శ్రమ మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తుంది. మరి ఆ ప్రవక్తల శిష్యులు ఒకడు చనిపోయినప్పుడు వారి ఇంట్లో శ్రమ వచ్చింది, చాలా భయంకరమైన శ్రమ అది. ఆమె దుఃఖంలో ఇబ్బందిలో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ కుమారులను పట్టుకోపోవడానికి వచ్చిరంటే అది శ్రమ కాదా? ఎంత కృంగదీసేటటువంటి పరిస్థితులు. కానీ మరి దేవుడు ఆ సమయంలో వారిని సమృద్ధిగా ఆశీర్వదించాడు. ఆ ఉన్న నూనెతో దైవ సేవకుడు ప్రార్థన చేసి సమృద్ధిగా వారిని ఆశీర్వదించి మరి వారిని లేవనెత్తినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని బిడ్డలారా, మరి సారెపతు విధవరాల జీవితంలో కూడా మనం చూస్తే మూడున్నర సంవత్సరాల కరువులో బుడ్డిలో నూనె తగ్గలేదు, తొట్టిలో పిండి తరగలేదు. దైవ సేవకుడి ద్వారానే అక్కడ కూడా కార్యం చేసినట్టుగా మనం చూస్తున్నాం. అంటే శ్రమ వచ్చింది, మూడున్నర సంవత్సరాలు ప్రపంచమంతా ఆ పట్టణం అంతా కరువు వచ్చినా కూడా ఆమె జీవితంలో కరువు రాలేదు. దేవుని బిడ్డలారా, అక్కడ అంటే సమృద్ధిలోకి దేవుడు నడిపించాడు. నీ జీవితంలో కూడా ఈరోజు శ్రమలో ఉన్నావేమో, ఇరుకులో, ఇబ్బందుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, అది ఎలాంటి శ్రమ అయినా కానీ రకరకాల శ్రమలు మన జీవితంలో ఉంటాయి. అందుకనే యోబు గ్రంథంలో అంటాడు కదా ఐదో అధ్యాయంలో, నరులు శ్రమానుభవములకే పుట్టుచున్నారు, ఆకాశంలో నిప్పురవ్వలు ఎగిరినట్టుగా నరులంట శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అంటే నరునికి శ్రమ అనేది ఉంటది అని మరి దైవవాక్యంలో ఉంది. శ్రమలు మనకంటే గొప్ప గొప్ప భక్తులు, దైవ సేవకులు, ఆ దేవుని నమ్మిన మన పితరులు అనేకులు కఠినమైన శ్రమలు అనుభవించారు. వాటిలో నుంచి సమృద్ధిని వాళ్ళు చూశారు. దేవుని బిడ్డలారా, చాలా సమృద్ధిని చూశారు. మొన్నటికి మొన్న ఒక దైవ సేవకుడు చెప్తున్నాడు, ఎంతో దూరము సువార్త ప్రకటించి ఒక టీమ్ గా వెళ్ళి, ఒక గ్రూప్ గా వెళ్ళి ఎంతో దూరము సువార్త ప్రకటించి వచ్చినప్పుడు నూకల అన్నం ఉండేదంట. అది కూడా అందరికీ సరిపోయినట్టు ఉండేది కాదు. చిన్న వాళ్ళందరూ తినాలి, వయసులో పెద్దవాళ్ళు మరి ఉపవాసం ఉండాలి సరిపోకపోతే అనే సిస్టమ్ పెట్టుకున్నారట వీళ్ళ టీం అంతా. అందరూ తినేసరికి పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అది సరిపోక లేక ఉండకపోయేదంట. అప్పుడు ప్రభుని అడిగాడంట, ప్రభు కడుపు నిండా అన్నమైనా పెట్టు, నీ సువార్త సేవలో నీ సేవలో ముందుకు సాగుతాను, ఎన్ని రోజులు ఇలాగని ఏడ్చి ప్రార్థన చేశాడంట. కొన్ని సంవత్సరాలు అదే చాలీ చాలని అన్నంతో, చాలీ చాలని కడుపుతో అలాగే ఉండి సువార్తను ప్రకటించాడంట. ఈ రోజు కొన్ని లక్షల సంఘాన్ని కట్టాడు దేవుని బిడ్డలారా. కొన్ని వేల లక్షల సంఘాన్ని కట్టి బ్రాంచులు బ్రాంచులుగా విస్తరించి ఒక గొప్ప దైవ సేవకుడిగా మరి ఈ రోజు సతీష్ కుమార్ గారు మరి నిలబడ్డారు దేవుని బిడ్డలారా. అంటే దైవ సేవకుల జీవితాల్లో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు విశ్వాసుల జీవితాల్లో ఉన్నాయి, సేవకుల జీవితాల్లో ఉన్నాయి దేవుని బిడ్డలారా. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే శ్రమ మనల్ని సమృద్ధిలోనికే నడిపిస్తుంది, సమృద్ధిలోనికే నడిపిస్తుంది. శ్రమ కొన్నాళ్ళు మన జీవితంలో ఉంటది. అందుకనే శ్రమలు మనల్ని నాశనం చేయడానికి, చంపడానికి దేవుడు ఆయన ఉద్దేశం కాదు. కానీ శ్రమ
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులు ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు.
ఆ స్పష్టంగా మాట్లాడాడు ఒకసారి దేవుడు నాతో ఈ మాట ద్వారా. నీ దేవుడైన యెహోవా కనికరం కలిగిన దేవుడు, నిన్ను చంపడు, నేను నాశనం చేయడు, నిన్ను నిన్ను ఏమి చేయడు. నా నేను అను నేనని ప్రార్థన చేశాను. ప్రభా, ఈ శ్రమలు తట్టుకోలేకపోతున్నాను, నన్ను తీసుకుపో అని ప్రార్థన చేశాను ఆవేశంతో. ఒకసారి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడాడు నాతో సూటిగా, ఏమని? నీ దేవుడైన యెహోవా కనికరం కలిగిన దేవుడు, నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. అంటే నిన్ను ఈ కష్టంలో నిన్ను వదిలిపెట్టడు, నాశనం చేయడు, ఎందుకు సత్తా అంటున్నావు అన్నట్టుగా ప్రభు నాతో స్పష్టంగా మాట్లాడాడు దేవుని బిడ్డలారా. నిజమే, శ్రమలు, దుఃఖము, బాధ మన జీవితంలో వచ్చినప్పుడు ఆవేశంతో మనం చేస్తాం, తీసుకుపో చచ్చిపోతామని. కానీ ప్రభు తీసుకుపోవడానికి కాదు, ఆ శ్రమలు సమృద్ధిలోకి నడిపించడానికి అని చెప్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. నిజమే, మరి కనికరం కలిగిన దేవుడు కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించడానికి మోషేను నాయకుడిగా పంపించాడు దేవుని బిడ్డ. మరి నీ కొరకు నా కొరకు ఎవరిని పంపిస్తాడు, ఎలాగ సహాయం చేస్తాడు, ఆయన చిత్తము, ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి మనము ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుని కొరకు నిరీక్షణగా ఉందాము. శ్రమ మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తుంది, ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది. నిందకు ప్రతిగా దేవుడు మనకి ఘనతనిస్తాడు. ఈ మూడు అంశాలు మనం జ్ఞాపకం చేసుకుందాం దేవుని బిడ్డలారా. ఈ కొద్ది మాటలు దేవుడు తన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఉదయకాల సమయంలో మరి మనకి చక్కటి మాటలు చెప్పిన అమ్మగారికి వందనాలు. శ్రమలో నుండి సమృద్ధిలోనికి నడిపించే దేవుడు. ఫస్ట్ గా మన దేవుడు ఎవరంటే శ్రమల నుండి సముద్రంలోనికి నడిపించే దేవుడని, తర్వాత ఆశీర్వాదమునకు ముందు శ్రమలు వస్తాయని, మనం ఆశీర్వదించబడాలంటే ముందుగా మనం శ్రమలు అనుభవించాలి అని, తర్వాత రెండవదిగా నిందకు ప్రతిగా ఘనతనిచ్చే దేవుడని, మనకు నిందలు అవమానాలు వచ్చినాయి అంటే మనకు ఘనత ఉంది వెనకాలని మనం తెలుసుకోవాలి. తర్వాత మూడవదిగా శ్రమలన్నిటిలో నుండి శ్రమలు మనల్ని సమృద్ధిలోనికి నడిపించేదని దేవుడు అని చెప్పాడండి. శ్రమ మరి అగ్ని అంటే నిప్పు అంటే శ్రమకు సాదృశ్యమని, నీళ్లు అంటే నిందకు సాదృశ్యమని, ఇవన్నీ కూడా మన జీవితంలో జరగాలంటే ముందుగా మనం దేవుణ్ణి ప్రార్థనలో కలిగి ఉండాలి, దేవుణ్ణి మరి దగ్గరగా ఉండాలని, మన శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకూడదని, శ్రమల్లో మనకి మేలు జరుగుతుందని, శ్రమల్లో మనం సమృద్ధిలో నడిపిస్తుంది మనము ముందుకు వెళ్ళాలని చక్కటి మాటలు, మనకు ధైర్యాన్ని ఇచ్చే మాటలు చెప్పిన అమ్మగారి వందనాలు. వాక్య నిమిత్తం మన మధ్యన ఉన్న బ్రదర్ గారు ప్రార్థన చేస్తారు.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో నా ప్రభా, అతను మా చక్కటి వాక్యం నా ప్రభా, మేమందరం శ్రమలతో ఇబ్బందులతో ప్రతి మనిషి లోకంలో అనేక శోధనలు అనుభవిస్తుండగా నా ప్రభా, ఎడారిలో నీరు దొరికినట్లుగా నా ప్రభా, ఆకలితో ఉన్న వారికి ఆహారం దొరికినట్లుగా నా ప్రభా, చక్కటి జీవాహారంతో మా అందరి ప్రాణాలను తృప్తిపరిచినటువంటి ఒక దైవజనురాలను బట్టి నీకు వందనములు ప్రభా. సాక్షాత్ వలె వచ్చిన అందరి జీవితంలో చక్కటి మాటలు నా తండ్రి, మంచి నా తండ్రి శక్తినిచ్చేటువంటి, ఊరటనిచ్చేటువంటి, జీవాన్ని ఇచ్చేటువంటి మాటలను బట్టి మమ్మల్ని ఆదుకున్నటువంటి, మమ్మల్ని బలపరిచినటువంటి, మమ్మల్ని తృప్తిపరిచినటువంటి, మా దాహార్తిని తీర్చినటువంటి గొప్ప మాటలను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇవి వినిన మాటలను బహు జాగ్రత్తగా మా హృదయాల్లో పెట్టుకుని ప్రభువా, శ్రమల సింహాసనము మీద నీకు నా తండ్రి మిమ్మల్ని కూర్చోబెట్టే శక్తిని మాకు దయచేయమని ప్రభువా. శ్రమలను భరిస్తే జీవ కిరీటం ఇస్తానని చెప్పినట్లు నా ప్రభువా, సమృద్ధులు అనేటువంటి పరలోక రాజ్యంలోనికి నడిపిస్తామని, ప్రతి ఇబ్బంది నుంచి చక్కటి ప్రాంతానికి మమ్మల్ని నడిపిస్తామని చక్కగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి లోకంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అతని మనిషి యొక్క పా పోక దేవుని యొక్క రాక ఎలా ఉంటుందో చెప్పలేము కనుక ప్రభువా, ఒక జాగ్రత్తగా ఉండాలని, శ్రమలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలని చక్కటి మాటలు మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ వాక్యానుసారంగా జీవించే శక్తిని మా అందరికి దయచేయమని, దైవజనురాలు మరి ఎక్కువగా బలపరిచిన ప్రభా, ఈ లోకంలో నా అద్భుతమైన శక్తితో నింపి నడిపించుకోమని యేసునామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. వాక్య నిమిత్తం ప్రార్థన చేసిన బ్రదర్ గారు వందనాలు. ముగింపు ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం. ముగింపు ప్రార్థన చేయండి అమ్మగారు. ప్రార్థన అవసరం ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా. హైమావతి గారు వాళ్ళ అమ్మాయి కోసం ప్రార్థన చేయండి. సంతోషం గారు ఏమైనా చెప్తారా? సంతోషం గారికి మనశ్శాంతి లేదంటండి, మనశ్శాంతి కోసం ప్రార్థన చేయండి అంటారు.
సంతోషం.
ఆ సంతోషం.
కొత్తగా జాయిన్ అయ్యారా?
ఆ పాత పాత ఆవిడేనండి, మధ్యకాలంలో రావట్లేదు పాత.
అవునా, మనశ్శాంతి కోసం.
అవునండి.
ఓకే ఓకే, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధాత్మదేవ, ఈ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం యేసయ్యా. గొప్ప దేవుడవు, సజీవుడవు నాయన, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో కలిసి నాయన నీ మాటలు నాయన మాకు వినిపించినందుకు వందనాలు ప్రభా. నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను, హైమావతి గారి కొరకు, వారి కుమార్తె కొరకు నాయన. బిడ్డను నాయన మంచి ఆరోగ్యంతో నింపండి, చక్కటి మరి ప్రసవాన్ని మీరు అనుగ్రహించండి. బిడ్డ నాయన గర్భవతిగా ఉంటుండగా మీ కార్యం జరిగించండి. అదేవిధంగా సంతోషమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. తన హృదయంలో దేని విషయంలో అలజడి ఉందో, దేని విషయంలో అసమాధానం ఉందో ప్రభా నెమ్మది దయచేయండి, సమాధానము దయచేయండి. సమాధానానికి కర్త అయిన దేవా అయా బిడ్డకు సమాధానం అనుగ్రహించమని అడుగుచున్నాము.
మా అందరి జీవితాల్లో కూడా ప్రభా సమాధానం అనే బంధము దయచే, సమాధానకర్తగా మీరు ఉండండి. సమాధానం సంతోషం మా జీవితాల్లో దయచే. ఎన్నో లోకంలో విపత్తులు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అయ్యా ఉంటుండగా, ముఖ్యంగా క్రైస్తవుల పట్ల ఎన్నో సాతాను అలజడి రేపుతుండగా ఈ కార్యాలు మా పట్ల జరిగించండి. మీ ప్రణాళికలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు అయ్యా, నీ సొత్తుగా నీ బిడ్డలుగా మేము ఉన్నాము ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ఒకసారి తండ్రి. సమృద్ధి గల చోటుకే మమ్మల్ని నడిపించిన, ఈ శ్రమ నుండి మా మమ్మల్ని సమృద్ధి గల చోటికి నడిపించు, నీ కార్యం జరిగించు యేసయ్యా. నీ పాదాలు పట్టుకుంటూ కూడి వచ్చిన ప్రతి సేవకుణ్ణి అయా, ప్రతి విశ్వాసిని, నడిపిస్తున్నటువంటి బిడ్డలు నాయన సంధ్యమ్మ గారిని, విక్కీబాబు గారిని అందరినీ బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అవసరాల ఇచ్చి మీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని యేసయ్య అయ్యా నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సకల దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన ప్రతి బిడ్డ పైన, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్. Praise lord
praise
ఆమేన్.
పాస్టర్ గారు.
వందనాలండి పాస్టమ్ గారు.
వందనాలు అందరికీ.
అందరికీ వందనాలు జూమ్ లో ఉన్న.